రైల్వేస్టేషన్ అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది రైళ్లు ఆగి ప్రయాణికులు ఎక్కి దిగే ప్రదేశం. అయితే రైల్వేస్టేషన్, రైల్వే జంక్షన్ల మధ్య తేడా తెలుసుకుందాం. ప్రతి స్టేషన్కు భారతీయ రైల్వేలో ఒక ప్రత్యేకమైన కోడ్ను కేటాయిస్తారు. ఇది టికెట్ బుకింగ్, షెడ్యూలింగ్ ప్రక్రియలో ఉపయోగపడుతుంది. స్టేషన్లలో సాధారణంగా ప్లాట్ఫామ్లు, వేచి ఉండే గదులు, టికెట్ కౌంటర్లు, టాయిలెట్స్, భోజన సదుపాయాలు వంటి ప్రాథమిక సౌకర్యాలు ఉంటాయి. ఇవన్నీ ప్రయాణికుల సౌకర్యం కోసం ఏర్పాటు చేయబడతాయి. అయితే ప్రతి రైల్వే స్టేషన్ను జంక్షన్గా పరిగణించబడదు. రైల్వే జంక్షన్ అంటే కనీసం మూడు వేరువేరు రైలు మార్గాలు కలిసే ప్రదేశం. అంటే ఒక రైలు ఇక్కడి నుండి మూడు లేదా అంతకంటే ఎక్కువ దిశలో ప్రయాణించాలి. ఈ కారణంగా జంక్షన్లు రైల్వే వ్యవస్థలో ప్రధాన నోడ్స్గా పనిచేస్తాయి. ఉదాహరణకు Vijayawada junction, Secunderabad junction, Guntur junction. ఒక స్టేషన్ను జంక్షన్గా ప్రకటించడానికి భారతీయ రైల్వేలు కొన్ని నిర్దిష్ట ప్రమాణాలు పాటిస్తాయి. ప్రధానంగా ఆ స్టేషన్ నుండి కనీసం మూడు వేర్వేరు దిశల్లో ట్రాక్లు కలిసేలా ఉండాలి. అదనంగా ఆ స్టేషన్లో రైలు ట్రాఫిక్ పరిమాణం, ప్రయాణికుల సంఖ్య మరియు ప్రాముఖ్యత కూడా పరిగణనలో తీసుకుంటారు. జంక్షన్లో సాధారణంగా రైలు మార్పు అంటే రూటు డైవర్షన్, రైలు దారి రీరూటింగ్ మరియు రైలు షంటింగ్ వంటి కార్యకలాపాలు తరచుగా జరుగుతాయి. అందువల్ల రైళ్లు ఈ జంక్షన్ల వద్ద కొంత ఎక్కువసేపు ఆగుతాయి. ఇది ట్రైన్ మేనేజ్మెంట్లో ఒక భాగం. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జంక్షన్గా మధురా జంక్షన్ ప్రసిద్ధి చెందింది. ఈ జంక్షన్ నుంచి ఏకంగా ఏడు రైల్వే మార్గాలు విభజించబడ్డాయి.